Welcome to B6 News. నేను బిసుమలత. ములుగు జిల్లాకు అభివృద్ధి నిధులు అధికంగా మంజూరు చేయాలని కోరిక మంత్రి సీతక్క. వారు మాట్లాడుతూ జిల్లాలో గోదావరి బెల్ట్తో పాటు చిన్న చిన్న వాగులు, పెద్ద పెద్ద చెరువులు చాలా ఉన్నాయి. రామప్ప, లక్నవరం సరస్సులను అనుసంధానం చేయడం కోసం శాశ్వత గ్రావిటీ కాలువల నిర్మాణం కోసం ల్యాండ్ యాక్యువేషన్ జరిగింది. పెండింగ్లో ఉన్న ల్యాండ్ యాక్యువేషన్కు డబ్బులు అందించాలని, రాబోయే వేసవి కాలంలో త్రాగునీరు, సాగునీటికి ఇబ్బంది లేకుండా చూడాలి అన్నారు. మేడారం జాతర పర్యాటక కేంద్రాలు ఉన్నందున వచ్చే బడ్జెట్లో ములుగు జిల్లాకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. వరద ఉధృతిలో కొట్టుకుపోకుండా గోదావరి కరకట్ట నిర్మాణం చేపడుతున్నామని, వరదలు వచ్చినప్పుడు గ్రామాలు మునిగిపోయే ప్రమాదం ఉన్న చోట కరకట్టల నిర్మాణానికి ప్రణాళిక రూపొందించామన్నారు. ఈ సమావేశానికి జిల్లా collector Ila Tripathi IAS, SP Shabarish, ITDA PO Ankit IAS, అదనపు కలెక్టర్లు P Sreeja, D Venugopal, RDO K Satyapal Reddy, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
రిపోర్ట్ కాకుండా అధికార యంత్రాంగము, స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు సమన్వయంతో మేజర్గా పబ్లిక్ ఏది ఎక్కువ ఉపయోగపడుతుంది, దాని మూలంగా జనాలకు ఎంత లాభం జరుగుతుంది అనేటువంటి విధానంగానే ఈ యొక్క రాబోయేటువంటి బడ్జెట్లో మరి నిధుల కేటాయింపు కూడా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క సమీక్ష సమావేశం సంపూర్ణంగా క్షేత్రస్థాయి నుంచి పై స్థాయి వరకు సమస్యలు తీసుకెళ్లి దానికి మరి సమస్య పరిష్కారానికి నిధుల కేటాయింపుకు ఈ యొక్క సమావేశం చాలా ఉపయోగపడుతుందని తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఇక్కడ ఏమన్నా, ఎందుకంటే మనం తక్కువ టైం ఇచ్చినాం కాబట్టి కొంతమంది అధికారులు ఇంకేమన్నా మిస్ అయి ఉన్నా కూడా మళ్ళీ ఆయా ఎమ్మెల్యేల ద్వారా కానీ లేదా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానీ లేకుంటే మా ఇద్దరి జిల్లా నుంచి మేము కూడా ఉన్నాం కాబట్టి మా దృష్టికి తీసుకొచ్చినా తప్పకుండా మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా అందులో యాడ్ చేసే విధంగా చేస్తామని తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.